హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇది మా సెలూను. ఈరోజు మేము సెలూన్లో అందరం ఏం చేస్తాము అనేది చూసేయండి. ఎందుకంటే కస్టమర్లు లేరు, రమదాన్ టైం కాబట్టి. రమదాన్లో కస్టమర్స్ ఎక్కువ లేరు కాబట్టి మేమందరము ఎలా ఎంజాయ్ చేసినాము, ఏం చేసినాము అనేది చూసేయండి. అందరం ఫ్రెండ్స్ మేమందరం ఎంజాయ్ చేసినాం. సీ you, bye bye. చూసేయండి వీడియో. ఇది వచ్చేసి సెలూన్. చెప్పు హాయ్ అను.
హాయ్.
ఏం వేస్తున్నావు కీర్తి?
జడేస్తున్నానక్క.
జడ అని మాకు తెలుస్తుంది.
మ్మ్.
ఏం స్టైల్ జడా?
అదేదో కానీ నాకు వచ్చిన స్టైల్ జడ, దానికి పేరు నాకు తెలీదే.
అంతేనా?
మ్మ్.
ఓకే, నువ్వు పూర్తి అయిన తర్వాత దానికి ఒక పేరు పెడదాము, కీర్తి జడ అని.
ఓకే ఓకే, మీరు ఎట్లా అంటే అట్లా, మీరు ఏదైనా పెట్టుకోవచ్చు.
సరే సరే. చూడు ఇక్కడ బ్యూటిఫుల్ పాప కూర్చుంది.
మ్మ్.
సుమ పాపకి
ఈ అమ్మాయి సుమ, ఆ పాప మా రిసెప్షన్లో వర్క్ చేస్తుంది. రిసెప్షన్ పాప.
రిసెప్షన్ పాపకి ఇక్కడ కీర్తి పాప జడేస్తుంది.
ఎవ్రీడే ఈ పాపకి హెయిర్ స్టైల్ వేసేది నేనే.
అవునా?
Yes.
Wow, good good. నువ్వు జడేస్తేనే అంత బ్యూటిఫుల్గా ఉంటుందా ఆమె?
రిసెప్షన్లో అందరికీ అందంగా కనిపించాలని స్పెసిఫిక్గా నేను జడేస్తాను అన్నమాట ఆ పాపకి.
నాకే నవ్వు వస్తుంది. వావ్, అసలు అనుకోలే కీర్తి నేను
మ్మ్. ఇంత టాలెంట్ ఉందనే. అయ్యయ్యో, అయితే రోజు నువ్వు గమనించడం లేదన్నమాట.
ఇంత టాలెంట్ ఉంది చూడు. ఆహా, గమనిస్తున్నా మామూలుగానే, కానీ ఇంత ఇప్పుడు నేను ఇట్లా చూస్తున్నా వీడియోలో కాబట్టి.
మ్మ్. వీడియోలో చూస్తున్నావు కాబట్టి నిజాలు తెలిసిపోతున్నాయి, ఎలా వేస్తుంది ఎట్లా అని కదా.
నిజ-
ఆ.
అవును నిజం. చూడు నీట్గా సూపర్గా కనిపిస్తుంది సుమ.
ఇంకా ఫుల్ టైం ఉంది.
నిజంగానే సుమ బాగా వేస్తుంది.
ఉమ్. తర్వాత నీ వీడియోలో చూస్తానులే నేను కూడా.
అంతేనా?
ఉమ్.
సూపర్గా ఉంది సుమ, బాగా వేస్తుంది కీర్తి.
ఏదో అట్లా అక్క.
లేదు నిజంగా.
వీడియోనా లైవా అక్క?
ఉమ్?
వీడియోనా లైవా?
లే సారీ వీడియో.
ఉమ్.
ఉమ్, అక్కడ ఒక ఆమె చేయి ఊపుతుంది, ఇంకొక పాప ఫోన్లో బిజీ ఉంది. మరి టిక్ టాక్ పాప.
లైక్ చేసుకోండి.
ఉమ్, పేరు బేబీ.
పేరు బేబీ.
ఉమ్, అబ్బా కిస్ కూడా ఇస్తుంది.
వామ్మో, సౌండ్ వచ్చేలాగా ముద్దిచ్చింది వ్యూవర్స్ అంటే ఈ
ఉమ్, వీడియో.
మాకు కస్టమర్ లేనప్పుడు మేము చేసే పనులు ఇవే అన్నమాట.
నా చేతికి ఇంకా రాలేదు, పొద్దున వస్తాయి.
ఒకరికొకరు జడలు వేసుకోవడము, ముచ్చట్లు పెట్టుకోవడము.
ఉమ్. ఉమ్. शायद मेरी చెప్పు. తింటా తింటా.
అవును, అందరు పాపలే.
టిక్ టాక్ చూస్తున్నా. How many time you looking me? Back.
Back అంట చూడండి, ఎన్నిసార్లు చూస్తారంటుంది చూడు. టిక్ టాక్ పాప, టిక్ టాక్. అబ్బాయి ఇందాకనేమో ముద్దిచ్చింది, ఇప్పుడు సిగ్గుపడుతుంది పాప.
అవునండి.
ఆహా, ఇది ఇంకొక స్టైలా కీర్తి? అంటే ఇట్లా కూడా వేసుకోవచ్చా?
డైలీ ఒకే స్టైల్ వేస్తే బోర్ కొడుతుందని.
ఆహా కాదంటే ఒక సైడ్ ఒక స్టైలు, ఒక సైడ్ ఒక స్టైల్ వేసుకోవచ్చా అట్లా? నాకు ఇప్పుడే నిజం తెలిసింది.
మన ఇష్టం, మనం ఏ స్టైల్ కావాలంటే అది వేసుకోవచ్చు.
నేను రేపు పొద్దున్న ఫోన్ చేసి చెప్తాను నీకు, కంగారు పడతా చంపుతావు.
సూపర్ ఉంది.
పట్టుకోవాలనా?
పట్టుకో, ఇది పైన అది మన బిర్రుగా పట్టుకో, టైట్గా పట్టుకోవే.
రేపు పొద్దున ఫోన్ చేసి నేను రావంటాను, పలానా టైం రా బావా ఇస్తానని. ఇంటికాడ దాన్ని లొకేషన్ పెడతాను, సాలూన్లో ఆల్రెడీ పెట్టినారు, ఓకేనా?
నువ్వు వీడియోలు తీసుమా నిజంగా. నువ్వు నువ్వు నీ ఏమంటారు, బ్యూటిఫుల్గా వస్తున్నావు నిజంగా. నీది ఫోటోజెనిక్ ఫేస్ నీది.
సుమాది, నాది కాదు.
నువ్వు కూడా, నువ్వు ఇంకా నువ్వు ఇంకా సూపర్కే సూపర్.
Okay bye.
బిస్కెట్లు, బిస్కెట్లు అన్నీ ఈడే పడుతుంటే
వాళ్ళ అభిమానులు ఫోన్ చేస్తారులే బాబా నాకు, ఇంటికాడ నుంచి బావ అక్క చుట్టాలందరూ చేస్తారు.
చూడు ఇక్కడ అందరు బ్యూటిఫుల్ పాపలే.
Bad peoples, not beautiful.
ఆగో ఏ చాలా బ్యూటిఫుల్, అందరు బ్యూటిఫుల్ ఇక్కడ.
ఆ చేత్తోనే ఇళ్ళ పడుతుంది.
Now you can continue because for me the TikTok is easy. Hello to
అగో
Hi.
everybody, ayan. Hello to all the subscribers for B G B G, yeah?
Vijaya.
Vijaya
Vijaya, yeah, Vijaya Cooking Channel.
and beauty channel.
Channel.
Follow.
And everyone who can see the videos, please follow my YouTube channel, Crazy Shane.
A
Also my TikTok, YouTube.
Crazy crazy.
Yeah, Crazy Shane. Yes, my YouTube channel is Crazy Shane.
My TikTok, Instagram also, D L
Like Beauty.
పక్క పిన్నులు ఒకటి కావాలి.
Sanja. Follow me.
ఇక్కడ జడేస్తుంది పాప, కానీ ఆమెకి పక్క పిన్నులు పక్క పిన్నులు తీసుకురావడం మర్చిపోయింది. మరి ఏం పెడతా కట్టెపుల్లలా?
Follow also this lady, guys. All the time in the <laughs>
TikTok.
Anyway, I am Filipina and I have also my TikTok.
I am Nepali.
I have also my TikTok uh, TikTok page. So you can visit also my TikTok.
I will post later.
Okay, sure sure we will follow you. Here also TikTok baby from India.
Okay, thank you so much. Also, my TikTok, Instagram, follow me.
Okay okay.
Okay? And mm, my TikTok name D L Sanja, Instagram D L Sanjas.
చెప్పు చెప్పు. Okay, D L Sandhya.
Thank you so much.
Dear Sandhya.
D L.
D L.
D L. What is the meaning of D L?
D L. Dallari.
Okay, short cut.
Okay, అంటే నా profile
Yeah, this is my TikTok, guys. Follow me. All have all the entertainment videos there. Yes. I have a live every night for my singing like this.
Every night.
Live పెట్టినావక్క?
Thank you, everyone.
video తీస్తున్నా. Hello,
అన్నీ తీసేయి, ఎక్కువ చండాలంగా ఉండి మటుకు తీసేయి.
Okay.
మళ్ళా పెట్టింది. Come there, you dance.
Wow, super super super.
Nice entertainment.
అదిగో అక్కడ ఇండియా ఆమె డ్యాన్స్, ఇది ఫిలిపిన్ ఆమె dance. Wow,
I'm just dancing without music, no problem.
yeah, good, beautiful you are doing dancing.
Maybe she will open salon in India after four years.
ఇక్కడ జడలకు వద్దామమ్మా. ఇప్పుడు జడ కీర్తి జడ కంప్లీట్ అయిందా?
ఉమ్, అయిపోయిందండి.
సూపర్. అరే నిజంగా నాకు ఈ రోజే తెలిసింది కీర్తి ఇంత టాలెంట్ ఉంది ఈ అమ్మాయి దగ్గర అని. చూడండి, అసలు ఎప్పుడు కనిపించదు, వారు ఏమంటారు బయట పెట్టదు తన టాలెంట్ని. ఈరోజు తన మొత్తం టాలెంట్ బయట పెట్టేసింది. ఒక సైడ్ చుట్టింది,
ఇంకో సైడ్ అల్లింది.
ఒక సైడ్ చుట్టింది, ఇంకో సైడ్ అల్లింది.
ఇంకో సైడ్ అల్లింది.
ఇప్పుడు చుట్టుడు అల్లుడు రెండు రెండు కలిపేసింది. వావ్, ఫైనల్లీ మాత్రము wow wow wow, super Keerthi. Result అయితే చాలా బాగా వచ్చిందండి. చూడండి సుమా పాపకి ఆల్రెడీ బ్యూటిఫుల్ పాపకి ఇంకా బ్యూటిఫుల్గా జడలేస్తుంది. ఇప్పుడు ఏం చేస్తావు, వదిలిపెడతావా
నాకు కాల్ అవుతుంది.
అట్లానే వదిలేనా సుమా?
జడలుతావా? అలానే వదిలేస్తుందంట.
ఓకే.
నిజంగా సూపర్గా ఉంది.
మీరు జడేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు.
మీరు ఎవరైనా జడలేసుకోవాలి, ఇట్లా డిజైన్ ఒక సైడ్ చుట్టుకోవాలి, ఒక సైడ్ ఒక సైడ్ అల్లుకోవాలి అంటే మాత్రము కీర్తి దగ్గరికే రండి.
ఓకే,
ఇప్పుడు చెప్పు సుమా, నీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
అసలు నొప్పే లేదు, స్మూత్ గా వేసింది.
అంతే
Thank you కీర్తి అక్క.
అంటే జడలేస్తే నొప్పి పెట్టాలా?
అంటే కొందరు రఫ్గా వేస్తారు కదా, అప్పుడు నొప్పి వస్తుంది.
ఆహా, కానీ కీర్తి పట్టుకుంటే అసలు పట్టుకున్నట్లేదా?
చేతిలో నుండి జారిపోతుందంట పట్టుకున్నట్టు.
వావ్, అరే ఇంకా టాలెంటెడ్. ఇంకా చూడండి అసలు ఐడియా ఎట్లా వచ్చింది కీర్తి నీకు?
అది బై బర్త్ అట్ట వచ్చేసిందండి అంతే.
అంతేనా? నిజంగా నాకు ఇప్పుడే తెలిసింది నీ టాలెంట్. చూడండి, ఆల్రెడీ జడ వేసింది, మళ్ళీ వాటికి ఇంకా అతికిస్తుంది.
స్టోన్స్ పెడుతున్నారు.
స్టోన్స్.
పూసలు
రెడ్ స్టోన్స్ లేవా అక్క?
అన్నీ వైటే ఉన్నాయి.
బాగా
రెడ్ స్టోన్స్ ఉన్నాయి అవి నేను
చూడండి, అంత అయిపోయిన తర్వాత బేబీ పాప వచ్చి చెక్ చేస్తుంది బాగుందా లేదా అని. చూస్తుందా? సూపరా baby?
super. You come there, you try also.
Password for this reason maybe.
Shri మంగళ్యం
ఏం జరుగుతుందమ్మా ఇక్కడ?
Didn't make emergency code different
చూడండి, అదిగో ఏం చేసుకుంటుండ్రు ఇద్దరు.
It will not touch here. I don't know in case you come like this.
అది ఏది చూడు,
ఏది చూడిటు.
ఇంకా పైకి ఉండాలా?
కొంచెం పైకి ఉండాలా,
రెండు పెట్టు
పైన ఇంకోటి పెట్టు.
ఇంకోటి మూడు వస్తాయి లైన్గా.
చూడు సుమా.
ఇంకా స్టాప్ చేసేసి.
చూడండి
రెండు రెండు పెట్టావా?
Mickey Mouse.
రెండు రెండు పెట్టిందా?
ఇది రెండు రెండు
ఉంది అట్లే ఉండించుకో.
ఉన్నించుకుంటా.
Feels like love. Cupid made a shot straight into my heart. Now I'm falling fast and my world's expanding. Feels like love, even though we're kinda nervous. Together we'll be strong. I don't know for sure, all I know. Didn't know what hit me when we started. I was shaking electric, trying to stay calm and collected. On that summer afternoon, you were shining like a gem in the sunlight. We were out until midnight, yeah. You said, do you wanna go out sometime? I said, girl, you're in my mind. Oh, yeah. Then came the rush of us.
Butterflies trembling and building up from deep inside. Feels like love. Cupid made a shot straight into my heart.
అదే తీయమంది చూడు, పిలిచి మరీ చెప్పింది తీయు అని.
Now I'm falling fast and my world's expanding. Feels like love, even though we're kinda nervous.
వీళ్ళకి ఏం కాదు, వీళ్ళకి సిగ్గనిపించదు అని.
Together we'll be strong. I don't know for sure, all I know, this feels like the sweetest breath.